చేస్తుంది ఇక కిందకో మీదకో కిందనో మీదనో పడుకుంటే చేస్తుంది పొద్దుగా లేచి నుంచి పెయిన్ తిరిగినట్టే తిరుగుతుంది అదేంటి మంచిగా ఉంది కదా ఆరోగ్యంగా మంచిగా చేయొచ్చు కదా ఏం చెప్తాం లే సావిత్రి మనుషులలో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి ఉంటారు కదా కోడళ్ళు అంతా ఇంతే కదా సావిత్రి అవునక్క మంచి మాట చెప్పావు అది మాత్రం నిజమే అక్క నువ్వు అన్నట్టే తొమ్మిది గంటల దాకా వంట సార్ ఇప్పుడు ఏం చేయాలి లే పంగలే లేపంగ లేస్తుంది నా కొడుకునేమో ఏం అనలేను నేను ఇక లేపు బెడ్రూమ్ లోకి వెళ్ళి లేపుతామా ఏం మనం అమ్మో ఇంకేం లేదు ఇక తొమ్మిది గంటల దాకా వంటదా దున్నపోతోలే వంట పని నీ మీదకి పడుతుంది అక్కయితే టిఫిన్ అంతా చేస్తా టీ పెడతా మా ఆయన లేపుతా ఇక టీ తాగుతాం టిఫిన్ చేస్తుంటాం ఇక మెల్లగా లేస్తుంది వస్తుంది ఇక రూమ్ లో నుంచి దొరసాని వచ్చినట్టు వస్తుంది పటల్ కానీ ఇది ఎక్కడ చూడలేనమ్మ నేను కోడలిది పొద్దుకే దాకా వండుకుంటాది అదృష్టం కొద్ది దొరుకుతారు సావిత్రి మనకు కోడలు ఇట్లా పచ్చిమిర్చి చదివితే సావిత్రి ఉండు తెస్తా ఉండు సరే కా ఉంటా కోడలు మీద పొద్దుగా లేచి నుంచి ఆరిపోసుకునే ఉంటుంది ఇక తొమ్మిది గంటల దాకా వంట దీని ఎనభై రూపాయల మాటలు కాకపోతే పొద్దు కల్లేషన్ నుంచి అన్ని బద్దాలు నోరు తెడిసి అన్న బద్దాలు ఆడుతుంది కాంతమ్మక్క అప్పుగల్లేషి నుంచి పక్కల కంచలేషి నుంచి తిండి కూడా తినకుండా పనిచేస్తాను నేను చూడండి ఆ రోజు ఇదేమో కథలు చెప్తుంది నాలుగు నాలుగైదే ఉన్నాయి పచ్చికాయలు సరేలే అక్క మార్కెట్కి వెళ్ళి తీసుకురమ్మంటా ఇప్పటికైతే కానీ ఇక సరే అక్క వెళ్ళొస్తా మరి సాయంత్రం పని తీరిందంటే వస్తా ఎప్పుడు మంది పంచులు కాసుకుంటూనే కూర్చుంటుంది ఆ ఇంటికాడ మిరపకాయలు ఇంటికాడ ఉప్పు ఇంటికాడ పెరుగు ఆ ఇంటికాడ కారం అన్నట్టు అడుగుతూనే ఉంటుంది సావిత్రికి ఏం పని ఉండదు ఉన్నదంతా పెడుతుంది ఏమి ఆ ఇంటి నుంచి ఇంటికి ఇంటి నుంచి ఆ ఇంటికి రామాయణము సాగిస్తూనే ఉంటుంది ఆ పంచులు కాసుకుంటూ ఉంటూనే ఉంటుంది ఆ ఇంటికి ఇంటికి కోడలకు కొట్లాట పెట్టుకుంటూ కూర్చుంటుంది సావిత్రికి ఏం పని ఉండదు చెప్పాలి ఈ సింతులతో జాగ్రత్తగా ఉండాలి మా కోడలి మళ్ళీ దీంతో మాట్లాడనీయకుండా ఇయకుంట చేయాలి నా ముచ్చట్లని ఉండవే నా కోడలికి చెప్తారు లేకపోతే అమ్మో దీంతో జాగ్రత్తగా ఉండాలి ఏది ఏమైనా కానీ మంచి కుటుంబంలోకి పడ్డావు లిల్లి చాలా రోజుల తర్వాత నిన్ను నన్ను నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది నా లైఫ్ ఎలా ఉంటుందో అని ఆలోచనలో పడ్డాను పైనకి అందాల మేడ బాగానే కనిపిస్తుంది లోపల ఎవరికి తెలియదే బాధలన్నీ మాత్రం ఉన్నది పెద్ద గయ్యాలి ఏ అత్తదేముందే వదిలేయు నాలుగు రోజులు బతుకుతుంది మా అంటే ఒక పది సంవత్సరాలు బతుకుతుంది ఆ తర్వాత మీరిద్దరు ఎంజాయ్ లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు అలా అనకూడదే ఎందుకంటే పెద్ద అనే అనేవాళ్ళు ఉండాలి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటేనే మంచి చెడు చెప్తారు మా అత్తమ్మ తిట్టినా కూడా మాకు అత్తమ్మ ఉండాలనే అనిపిస్తుంది ఎంత మంచి మనసు లిల్లీ కాలేజీ విషయాలలో కూడా నువ్వు చాలా విషయాల్లో తగ్గి ఉండేదానివి ఎంత మంచి అనేది అందుకే నీకు మంచి భర్త మంచి సంసారం ఇంత పెద్ద ఇల్లు సుఖం దొరికింది లిల్లీ ఏదో లేవే నీ అభిమానం అది కాదు లిల్లీ ఒకటి అర్థం కాదు మీ ఆయనకి ఇంకా అన్నదమ్ములు లేరు కదా ఒకటే ఒక్కడే కదా ఒక ఇంత పెద్ద కట్టారేంటి ఇంకా పది మంది ఇరవై మంది సంసారం చేసేటట్టుంది ఏంటి ఏ ఎందుకు లేరు లిల్లీ ఉన్నాడు మా మరిది బింటూ నాకు మా ఆయన తమ్ముడు ఉన్నాడు చిన్నగా ఉంటాడు పెళ్ళిడికి వచ్చాడు అనుకో కానీ ఇప్పుడే ఇంకేం అనుకోవట్లేదు చెయ్యాలి పెళ్లి అవునా అయితే మీ మరిదికి నేనే లైన్ వేసుకోవాలి నీకు తోటికోడలు నవ్వుతాను తోటి కూడలు అవుతావా నువ్వు అవును నాకైతే చాలా ఆశగా ఉంది లిల్లీ ఇంత పెద్ద ఇంట్లో నేను కోడలుగా ఉండాలని చాలా ఆశగా ఉంది లిల్లీ అందులో ఇంకా నా ఫ్రెండ్వి నువ్వు తోటి కోడలు అవుతానంటే ఇంకా ఇంకా హ్యాపీ కదా లిల్లీ ఏమో మా అత్తమ్మతో నువ్వు పడలేవే వేస్ట్ అదంతా ఆలోచన తీసేయ్యి మా మరిది నిన్ను నచ్చాలి కదా మా ఆయన కూడా నేను నచ్చాలి మా మామయ్య నచ్చాలి నేను మా అత్తమ్మ నచ్చితేనే ఈ పెళ్ళి అవుద్ది లేదు లేదు అదంతా కాదు మీ మరిది ఏ కాలేజీలో చదువుతాడో చెప్పు నేను రోజు అదే కాలేజీకి వెళ్ళి మీ మరిదికి బీటేస్తాను అమ్మో నువ్వేంటి మొగరాయిల్లాగా ఆలోచిస్తున్నావు అదేం లేదే మీ మద్దని చూసానంటే నేను నచ్చుతాను అందుకే ఆలోచనలో పడ్డాను మీది కూడా లవ్ మ్యారేజ్ కదా నాది కూడా లవ్ మ్యారేజ్ అవుద్ది సరేనా మరి ఇవన్నీ గుర్తుపెట్టుకో మీ మరడి కాలేజీకి వెళ్తాను రేపు వెళ్ళి మీ మడ్డీకి భేటీ వేస్తాను వారం రోజులలో లవ్లో దిప్పుతాను చూడు సరే మరి వెళ్ళేస్తాను కాపీ చాలా బాగా చేసావు చాలా చాలా థ్యాంక్స్ వెళ్ళి సరే సరే జాగ్రత్తగా రాని ఆలోచనలన్నీ తింగర్ తింగర్ ఆలోచనలు చేయకుండా జాగ్రత్తగా ఉండు సరే బాయ్ ఏంటిది ఇలా ఆలోచిస్తుంది అన్ని తింగరి ఆలోచనలు ఉన్నాయి దీని దగ్గర మనిషి మంచిదే కానీ నాకు తోటి కూడా లవ్వాలంటే ముందు మా అత్తతోని నెగిలాలి బాబు అదేంటి వద్నమ్మ ఏం చేస్తుంది అలా కూర్చుంది దిగులుగా వద్నమ్మ ఆకలిస్తుంది అన్నం పెడతావా అయ్యో ఎందుకు ఏడుస్తున్నావు ఎవరేమన్నారు నిన్ను ఏమీ లేదు బింటూ ఏమీ లేదు నా బతికే ఇంత అన్ని నెట్టి నెత్తిచెక్టు చేసినా కూడా నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటారు అత్తమ్మ అయ్యో ఏడుకొద్దునమ్మా నువ్వు వేడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది అన్నయ్యకి చెప్తాను వెళ్ళి వద్దు వద్దు మీ అన్నయ్యకి చెప్పుద్దు మీ అన్నయ్య మళ్ళీ వెళ్ళి అత్తమ్మని ఏమైనా తిడతారు వద్దు వద్దు చెప్పుకు బింటూ సరేలే వదనమ్మ చెప్పను లేకని మీరు మళ్ళీ ఏడవకండి మరి మీరు ఏడుస్తే నాకు ఏడుపొస్తుంది చాలా పని చేస్తారు నాకు అన్నం పెడతారు డైలీను అలా నవ్వండి వదనమ్మ అలా నవ్వండి సరే వదనమ్మ నేను అలా కూర్చుంటాను వదనమ్మ అన్నం తీసుకురా నాకు సరే తీసుకొస్తాను వెళ్ళి కూర్చో మరి అల్లరి చేయకుండా కూర్చో వెళ్ళి మీ అన్నతో కూడా ఏం చెప్పకు అల్లరి చేయకుండా వెళ్ళి కూర్చో సరే తీసుకొస్తున్నాను సరిగ్గా కూర్చో కూర్చున్నాను కూర్చున్నాను వద్నమ్మ చాలా మంచిది తెలుసా ఫ్రెండ్స్ చాలా మంచి మంచి వంటలు చేసి పెడుతుంది నాకు ఎందుకు ఏడ్చిందో ఏమో కానీ రోజు నవ్వుతూ తుల్లుతూ అందరితో బాగా మాట్లాడుతుంది ఆడపిల్లలు అన్నాక ఏవో ఒక బాధలు ఉంటాయి కదా ఫ్రెండ్స్ నాకైతే అర్థం కాదు మా వదినమ్మ ఎందుకు ఏడ్చిందో ఉన్నారు కదా మీరు అత్తారింటికి వెళ్ళారు కదా పెళ్ళైన తర్వాత మీ అత్త మామలు ఏమన్నా బాధలు పెడతారు కదా అలా ఏడిస్తారా మీరు కూడా కామెంట్లో తెలిపండి మరి ఏడిస్తే కామెంట్ చేయండి లైక్ చేయండి మా ఛానల్ని ఇంకా మంచి మంచి వీడియోలు మీకోసం ఇస్తాము రేపు ఇదే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాము బాయ్